ఇప్పటికే ఆయన సాహచర్యంలో నీలో లేని కొలతలు చాలా వచ్చినాయి. ఇప్పటికే నీలో లేని త్యాగం ఇప్పుడు వచ్చింది, నీలో లేని సహనం ఇప్పుడు వచ్చింది, నీలో లేని ఓర్పు ఇప్పుడు వచ్చింది, నీలో ఒకప్పుడు లేని మంచితనం ఇప్పుడు వచ్చింది, నీలో ఒకప్పుడున్న దుర్మార్గం ఇప్పుడు పోయింది, నీలో ఒకప్పుడు లేని పాపభీతి ఇప్పుడు వచ్చింది, నీలో ఒకప్పుడు లేని నీతి నియమాలు ఇప్పుడు వచ్చినాయి. రాలా చాలా వరకు ఇదంతా ఆయన సహవాసంలోనే. ఎంత విలువైంది ఆయన సాహచర్యం. నిర్జీవమైన వట్టి ద్రవాన్ని ఒక జీవం కలిగిన సుందరమైన పక్షిగా మార్చినవాడు. మరి ఇది ఎలాగ జరుగును? నాలాంటోడు ఇలా అవటం కష్టం, నాకు ఇది సాధ్యం కాదు, నాకు ఇది అసాధ్యం, అమ్మో నేనా, నా వల్ల కాదు. అరే ఎవరు చెప్పారు? నీ వల్ల అయిద్దని ఎవరు చెప్పారు? నీకు నీ చేతనైద్ది నువ్వు చేయగలను ఎవరు చెప్పారు? నీ వల్ల కాదు. నువ్వు ఆయనకు అందుబాటులో రాగలిగితే ఆయన ఏర్పరుస్తాడు. ఇది గుర్తుపట్టాలి. ఇస్సాకుకు తగిన భార్యగా రిబ్కాను సిద్ధపరిచిన ఆ ఎలియాజరు వలె యేసునాథుని పక్కన కూర్చొని సింహాసనం ఎక్కి పాలించడానికి తగిన వ్యక్తిగా నిన్ను పరిశుద్ధాత్మ రెడీ చేయటానికే వచ్చాడు. ఈరోజు నీకోసం ఆశగా ఎదురు చూస్తున్నాడు. నిన్ను ఒక విధంగా చేయాలనుకుంటే నువ్వు ఇంకొక టైపులో తయారవుతున్నావు ఏంటి మా అని, నిన్నేదో చేయాలనుకుంటే నువ్వు ఏదో అయిపోతున్నావు అని దేవుడు అడుగుతున్నాడు. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. నేనేం చెప్తున్నా? పెద్ద ఆయన చెప్పిందే నేను ముందటి నుంచే చేస్తా వచ్చానని చెప్తున్నా. కొంతమంది ఈ పాయింట్ని అర్థం చేసుకోకపోవచ్చు, కానీ ఆయన చెప్పింది బంగారు మాట, కోట్ల రూపాయల మూట అని చెప్తాను. అంతకంటే పెంచ విలువ కట్టలేనంత మాట అది. ఏమంటున్నాడు తెలుసా? నీకేం తెలియదు, ఏమీ రాదు, ఆ మాటే వెళ్ళి చెప్పు, కూర్చో ఆయన ముందంతే. గుడ్డ ఏమన్నా చేసిద్దా? ఒక మాట చెప్పండి నాకు. గుడ్డ ఏమన్నా రోజు అదే అంటదా? పోనీ ఏమన్నా గుండ్రంగా అదేమన్నా తిరిగిద్దా? ఎట్లా తిరిగిద్దా? తిరిగిద్దా? గుడ్డ ఏమన్నా తిరిగిద్దా? అది కదలదు. లేకపోతే పోనీ రోజు వైబ్రేషన్ అయిద్దా? గుడ్డు కదలకుండా ఉంటున్నాయి. తిప్పేదంతా తల్లే, తిప్పేదంతా తల్లే. ఆఖరికి లోపల పిల్ల ఆకృతి ఏర్పడి ఆ కూత వినపడుతుంటే, కిచకిచ సప్పుడు వినపడుతుంటే ఏదో ఒక వైపు చూసి అది బయటకు రావడానికి అనువైన ప్లేస్ చూసి టపీమని పొడిచి ఆ గుడ్డుని డొల్ల చేసేది కూడా తల్లే.
అది నేర్చుకోవాలని చెప్తున్నాను నేను. ఇంకేం కావాలి ప్రసంగం? ఆయన నీలో ఆకృతి ఏర్పరిచి అంతా సిద్ధపరిచి ఆయన కరెక్ట్గా నిన్ను బయటికి తీస్తాడు. కొంతమంది ఉంటారు విచిత్రమైన, ఇంకొక మాట కూడా చెప్తాను, కొంతమంది సేవకుల గురించి చెప్తాను. ఆయన రెక్క కింద ఉన్నంత వరకు ఉండి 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 మొత్తం 3 భాగాలు రెడీ అయ్యి ఆయన ఓపెన్ చేసి తీయకముందు వీళ్ళే బయటికి పరిగెత్తుంటారు. నేను చేసే ఆ పని ఒకసారి, నేను చేసే ఆ పని, కోడి పిల్ల టైం ప్రకారం రావాలంట, నాకేం తెలుసు తపన. అవి పక్క ఓపెన్ అయింది, చిన్న చిన్నగా చిన్న చిన్నగా అదే పొడుచుకుంటా చిన్న చిన్నగా అదే చిన్నగా పగులుతా వస్తూ ఉంటాయి. ఒకటి వచ్చింది, రెండోది ఒక పక్కన ఓపెన్ అయ్యి అంతే ఉంది. అంటే ఇంకా లోపల పక్వ దశకు రాలేదు, టైం ఉందంట. మరుసటి రోజుకి వచ్చిందంట అది తెల్లవారేటప్పటికి. నేనేం చేశాను, చెవి దగ్గర పెట్టా, అది కుయ్యా కుయ్యా అని అరుస్తుంది. అరే బాగానే ఉంది, బతికే ఉంది కదా, పాపం బుజ్జిది బయట రావటానికి ఇబ్బంది పడుతుందేమో, నేను నీకు హెల్ప్ చేస్తా అని ఓపెన్ చేసాను. మొత్తం ఓపెన్ చేసి బయటికి తీస్తే అది ఎట్టుంది, ఇట్టనే ఉంది అది. కాసేపు కిసకిసలాడింది, అయిపోయింది. మా నాన్న తీసుకెళ్ళి చూపించి, ఏంది నాన్న చచ్చిపోయింది ఏంది నాన్న, అది ఇబ్బంది పడుతుంది, నేను దానికి హెల్ప్ చేస్తే పోయింది ఏంది నాన్న అంటే, నువ్వు చేయకూడదు నాన్న, దేవుడు చేయాలన్నాడు. ప్రకృతిలో ఒక నియమం పెట్టాడు రా, ప్రకృతిలో ఒక నియమం పెట్టాడు, ఆ నియమం ప్రకారం రావాలి. అది సిద్ధమైనప్పుడు తల్లే పొడిచిద్ది. లోపల పిల్ల రెడీ అయ్యే కొద్దీ తల్లికి తెలుసు, తల్లికి తెలుసు ఎంత మాత్రం రెడీ అయ్యిందో తెలిసి ఒక్కొక్క ఒక్కొక్క కొంచెం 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 అదే తొలగిస్తూ ఉంటుంది. పిల్ల బాగా కంప్లీట్గా రెడీ అయిపోయేటప్పుడు పూర్తిగా తల్లి ఓపెన్ చేసేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా నిన్ను సిద్ధం చేసి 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 పర్వాలేదు పూర్తిగా రెడీ అయ్యావన్నప్పుడు ఆయన తెస్తాడు బయటికి. తపన ఏడాగిద్ది? తపన ఆగట్ల కొన్ని కోడి పిల్లలకే పరిగెత్తుతున్నాయి బయటికి. ఆ ముక్కో మూతో ఏదో ఒకటి వంకర పోతుంది, లేకపోతే అసలు మొత్తానికి పోతున్నాయి. ఇది డేంజరే. రెక్క కింద ఉండకపోవటం ఒక డేంజర్ అయితే, రెక్క కింద ఉండి 3 భాగాలు రెడీ అయ్యి ఆఖరి ఘట్టంలో తేడా పడ్డోళ్ళు ఉన్నారు. దేవుడు నిన్ను అనుకున్న ఆకృతిలో నీకు చెక్కిందాకా ఓపికతో కాచుకోవటం నేర్చుకో.